జై తెలంగాణ, జై తెలంగాణ. టీన్యూస్ నుంచి లైవ్ ఫీడ్ ఫీడ్ ఇస్తూ కెమెరాలు ఇక్కడ ఎక్కువైతే మా వాళ్ళు వెనకకి మొదలు పెడతారు. అసలు ఇప్పుడు బీఆర్ఎస్ ఎట్లుందో మీకు తెలుసు, అసలే మా వాళ్ళు మధ్య ఎట్లున్నారో మీకు తెలుసు. కాబట్టి దయచేసి మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి, లైవ్ ఫీడ్కి సంబంధించినటువంటి కోఆర్డినేట్స్ మీకు ఇచ్చినాం కాబట్టి దయచేసి కెమెరా సోదరులు అర్థం చేసుకోవాలి. మీకు ఎన్ని అక్కడ పట్టగలిగితే అన్ని పెట్టుకొని మిగతా వాళ్ళు లైవ్ ఫీడ్ తీసుకోవచ్చు. పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఈ నెల పదిహేడవ తేదీ వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మనం పద్దెనిమిదవ తేదీ నాడు ఒక మూడు నాలుగు వందల మంది ముఖ్యులతో తెలంగాణ భవన్లో ఒక నాలుగు గంటల పాటు సమావేశం పెట్టుకుని ఇంటర్నల్గా పంతొమ్మిదవ తేదీ నుంచి యాభై బృందాలను పదహారు యూనివర్సిటీలు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి యాభై టీంలను ఏర్పాటు చేసుకొని మనము పంతొమ్మిదవ తేదీ నుంచి ఈరోజు విద్యార్థి సదస్సు కార్యక్రమానికి వచ్చినాం. దీని తర్వాత కూడా కార్యక్రమం మళ్ళీ కొనసాగుతుంది రేపటి నుండి. కేటీఆర్ గారు అన్ని విషయాలు, హరీష్ అన్న అన్ని విషయాలు జరుగుతుంది. దానికి మీ అందరి సహకారాన్ని దయచేసి సోమిరెడ్డి అన్న, ఏ ఛానల్ అది మీడియా వాళ్ళకు కాబట్టి దయచేసి మీడియా వాళ్ళకు ఇది జిల్లాలో జరిగే సదస్సులు, నియోజకవర్గాల్లో జరిగే సదస్సుల్లో కాబట్టి ఇక్కడ మీరు విన్నటువంటి విషయాలు, నేర్చుకున్నటువంటి విషయాలు రేపు మీరు అక్కడ మాట్లాడాలి అంటే క్రమశిక్షణకు మారుపేరు, అంతేనా? దయచేసి కూర్చోవాలి అందరూ. ఈ ఫ్రంట్ రోలో ఉన్నటువంటి వాళ్ళు సీనియర్ విద్యార్థి నాయకులకు కొంచెం అవకాశం ఇవ్వండి. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం సీనియర్ విద్యార్థి నాయకులకు అవకాశం ఇవ్వండి. ఇక్కడ ఫోటో సెషన్ పెట్టకండి. శరత్ కానీ, శరత్, శరత్, వాసు, ఇక్కడ మనం వీళ్ళు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు దయచేసి అందరిని కూర్చుండబెట్టాలి. ఇప్పటికీ ఆలస్యం అవుతుంది. హరీష్ అన్న రాగానే కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసుకుంటాం. దయచేసి అందరూ సహకరించాలి. ఇది డే లాంగ్ సెషన్ ఉంటుంది, రొటీన్ మీటింగ్ కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి, సహకరించాలి. అందరూ రిజిస్ట్రేషన్ అయిపోయినటువంటి వాళ్ళు ఆ హాల్లో నుండి వచ్చి అందరూ కూర్చోవాలి. ప్రోగ్రామ్ రెండు రకాలుగా డిజైన్ చేసినాం. First session pre lunch session Harish అన్నది ఉంటుంది. కుర్చీలు ఖాళీ ఉన్నాయంటారు కాబట్టి దయచేసి అందరు కూడా కూర్చోవాలి ప్లీజ్. ఈ మెయిన్ లైట్ వేయాలి.
ఉంటే వరద జలాలా, నికర జలాలా ఎన్ని ఉన్నాయి? ఇది లెక్క తేల్చాలంటే ట్రిబ్యునల్ చెప్పాలి, సిడబ్ల్యూసి చెప్పాలి. ఫస్ట్ లెక్క తేల్చి తేలిన లెక్కలో అరవై ఐదు శాతం మాది, ముప్పై ఐదు శాతం నీది. లెక్క లేదంటే మా ఆయన ఏం కట్టుకుంటావు, నీ నువ్వు కట్టుకుంటావు, అప్పటిదాకా నువ్వు కట్టేది లేదు. Number two. Number three, last point, Godavari Krishna tribunal అవార్డులో పోలవరం నుంచి కృష్ణా నది.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న. నేను జై హరీష్ అన్న అంటా, మీరు జై జై హరీష్ అన్న అనాలి. జై హరీష్ అన్న, జై హరీష్ అన్న, జై హరీష్ అన్న. సిద్దిపేట టైగర్ యువ నాయకులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు హరీష్ అన్న ఇప్పటికి.
ఈ చిల్లర పనులు నేను చేయను. చట్టపరంగా ఏం చేయాలనో మీరు చేసుకోండి. కానీ కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టుడు, పగబట్టుడు, లోపలేసుడు, ఈ చిల్లర వ్యవహారం నేను చెయ్యను. నేను పద్నాలుగేళ్లు పోరాడి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నా పని అంతా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి మీద ఉంటది, ప్రజల ఆకాంక్షల మీద ఉంటది అని చెప్పిన గొప్ప నాయకుడు కేసీఆర్. Third point, Shreya పాపం she tried her best to explain, but మీకు మళ్ళీ అర్థం కావడం కోసం బోర్ అవుతుందా? వచ్చేదాన్ని వరద జలాలు అంటారు. సో పాయింట్ నెంబర్ టూ, నీళ్లు ఉన్నాయా లేవా? ఉంటే నికర జలాలు ఉన్నాయా, వరద జలాలు ఉన్నాయా? ఉంటే ఎంత ఉన్నాయో తేలాలి. తేలిన తర్వాత పురోరేట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన అరవై ఐదు శాతం ప్రకారంగా వెయ్యి ఎనిమిది అయితే ఆరు వందల యాభై మాయి, మూడు వందల యాభై మీ. అది తేలినాక నువ్వు స్టార్ట్ చేయి. మా ఆరు వందల యాభై మేము కట్టుకుంటే నీ మూడు వందల యాభై.